ప్రపంచవ్యాప్తంగా మారుతున్న సాంకేతికతలకు అనుగుణంగా విశ్వవిద్యాలయాల్లో సిలబస్ మార్పుపై కసరత్తు చేస్తున్నామని ఉన్నత విద్యా మండలి ఛైర్మన్ బాలకిష్టారెడ్డి ప్రకటించారు. విశ్వవిద్యాలయం ఉపకులపతులతో హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని ఉన్నత విద్యామండలి కార్యాలయంలో బాలకిష్టారెడ్డి సమావేశమయ్యారు. ఆంగ్ల భాషపై పట్టు, సిలబస్ మార్పు, తెలంగాణ విద్యా విధానం రూపకల్పన సహా పలు అంశాలపై ఆయన చర్చించారు. విశ్వవిద్యాలయాల్లో 90% ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ అమలవుతోందని బాలకిష్టారెడ్డి తెలిపారు. పీజీ అడ్మిషన్స్లో క్రీడా కోటా అమలు చేయనున్నట్టు ప్రకటించారు. ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి గతంలో ఇచ్చిన జీవోలో యూజీసీ నిబంధనల మేరకు మార్పులు చేయనున్నట్టు బాలకిష్టారెడ్డి తెలిపారు.
ఇప్పుడు ఎడ్యుకేషనల్ రీఫార్మ్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్ కొంత ప్రాబ్లంలు ఉంది. మరి ఇక it is like a vicious circle. ఎక్కడ మనం దాన్ని చేయాలని తర్జన భర్జనలో ఒకటే వే ఏంటంటే మనం అప్డేటెడ్ సిలబస్ ఇవ్వాలి. ఆ సిలబస్ కూడా ఇప్పుడు గ్లోబల్ కాంపిటీషన్ ఇట్లాంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని సిలబస్ చేంజ్ చేయాలని డిసైడ్ చేసి గత 4 నెలల నుంచి మా ఇప్పుడు కౌన్సిల్లో కూడా కొన్ని కమిటీస్ వేసుకొని కొంత రివ్యూ చేశాము. అన్ని యూనివర్సిటీస్లకు పంపించాము. ఆల్మోస్ట్ అందరూ ఇంప్లిమెంట్ చేస్తున్నారు వాళ్ళ బోర్డ్ ఆఫ్ స్టడీస్ దాని మీద రివ్యూ చేయడం జరిగింది. ఇట్లా ఒక్కటి తప్ప అంతా ఆల్మోస్ట్ అందరు అగ్రి అయ్యి సో కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు.